ప్రతిపక్షం సభకు హాజరైతే అసెంబ్లీలో ఎంత అర్థవంతమైన చర్చ జరపవచ్చో మాక్ అసెంబ్లీలో విద్యార్థులు కళ్లకు కట్టారు. సభా గౌరవాన్ని కాపాడుతూ ప్రభుత్వ విధానాలను ప్రశ్నిస్తే ప్రజలకు ఎలాంటి మేలు జరుగుతుందో ఆలోచింపజేశారు. ప్రజాప్రతినిధులకు ఏమాత్రం తీసిపోని ప్రదర్శనతో ఆకట్టుకున్నారు.
రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడితే తొలి శాసనసభ ఎలా జరుగుతుంది? ప్రొటెం స్పీకర్ నుంచి స్పీకర్ వరకు ఏ విధంగా బాధ్యతలు తీసుకుంటారు? ప్రశ్నోత్తరాల్లో అసలు ప్రశ్నకు అనుబంధంగా సప్లిమెంటరీ ప్రశ్నల్ని సభ్యులు ఎలా సంధించవచ్చు? ప్రజా సమస్యల పరిష్కారానికి శూన్య గంటను ఎలా వాడుకోవచ్చు? ఈ ప్రశ్నలకు సమాధానంగా నిలిచింది విద్యార్థులతో నిర్వహించిన మాక్ అసెంబ్లీ. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అసెంబ్లీ ప్రాంగణంలో ప్రత్యేకంగా వేసిన సెట్లో విద్యార్థుల మాక్ అసెంబ్లీ శాసనసభ కార్యకలాపాలను కళ్లకు కట్టింది. కాకినాడ జిల్లాకు చెందిన స్వాతిని స్పీకర్గా ఎన్నుకున్నారు. మాక్ అసెంబ్లీలో సీఎంగా మన్యం జిల్లాకు చెందిన లీలా గౌతమ్, ప్రతిపక్ష నేతగా అదే జిల్లాకు చెందిన సౌమ్య వ్యవహరించారు. ఉప ముఖ్యమంత్రిగా విశాఖ జిల్లాకు చెందిన కోడి యోగి, విద్యాశాఖ మంత్రిగా తిరుపతి జిల్లాకు చెందిన చిన్మయి సాయి వ్యవహరించారు. అడవి తల్లి బాట పనులపై చర్చ ఆసక్తికరంగా సాగింది. అడవి తల్లి బాట కార్యక్రమం ఎప్పటిలోగా పూర్తవుతుందని సభ్యులు ప్రశ్నించగా వచ్చే మార్చి నాటికి పూర్తి చేస్తామని పంచాయతీరాజ్ శాఖ మంత్రి పాత్ర పోషించిన విద్యార్థి హామీ ఇచ్చారు. ఒలింపిక్స్లో భారత్కొచ్చే పతకాలపై చర్చ నవ్వులు పూయించింది.
మన దేశ జనాభా ఎంత? 140 కోట్లు. కానీ వచ్చే మెడల్స్ ని వేళ్లతో లెక్క పెడుతుంది అధ్యక్ష. మన వాళ్ళు జవెలిన్ త్రో విసరడం కన్నా ఒకరి మీద ఒకరు బురద చల్లుకోవడంలో ఎక్కువ ఎక్స్పర్ట్స్. అందుకే అధ్యక్ష, నా సలహా ఏమిటంటే ఒలింపిక్స్ కమిటీకి ఒక లెటర్ రాయండి. మన లోకల్ గేమ్స్ అయినా కోతి కొమ్మచ్చి, గోళీలాట, గిల్లి దండాన్ని ఒలింపిక్స్ లో ప్రవేశపెట్టండి. కనీసం దాంట్లో అయినా మనకి గోల్డ్ మెడల్ గ్యారంటీగా వస్తుంది. లేకపోతే మళ్ళీ అక్కడికి వెళ్లి సెల్ఫీ దిగి వెనక్కి రావాల్సిందేనా అధ్యక్ష? ప్లేయర్స్ కి ట్రైనింగ్ ఇవ్వకుండా ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అధ్యక్ష? ఆరు బయట కూర్చొని చుక్కలు లెక్క పెడుతుందా అధ్యక్ష?
ఆయన గిల్లి దండాన్ని అన్నారు అధ్యక్ష. నేను ఇంకోటి యాడ్ చేస్తాను అధ్యక్ష. ఒలింపిక్స్ లో మ్యూజిక్ చైర్స్ కానీ గోడలు దూకడం కానీ పెడితే ఆ విభాగాల్లో అన్ని మెడల్స్ మన నాయకులవే అధ్యక్ష. కుర్చీ కోసం మనం పరిగెడుతున్నంత స్పీడ్ గా ఉసేన్ బోల్ట్ కూడా పరిగెత్తలేడు అధ్యక్ష. ప్రతిపక్షానికి వెటకారం, మాకు ప్రజలపై మమకారం, వారికి సెల్ఫీలు ముఖ్యం.
మితిమీరిన వేగంతో బైకులు నడుపుతూ ప్రాణాలు తీసే కాలేజీ పిల్లలను ఓ విద్యార్థి ఉగ్రవాదులతో పోల్చగా రవాణా మంత్రి హోదాలో మరో విద్యార్థి ఇచ్చిన వివరణ ఆలోచింపజేసింది.
రోడ్డు మీద ర్యాష్ గా నడిపి ప్రాణాలు తీసేవాడు అసలు విద్యార్థే కాదు అధ్యక్ష, వాడు ఒక నేరస్తుడు. ప్రభుత్వానికి ధైర్యం ఎందుకు లేదు అధ్యక్ష? వాళ్ళని ఇంకా పసిపిల్లలను వెనకేసుకొస్తూనే ఉంటారా? వాళ్ళ మీద టెర్రరిస్ట్ చట్టాలు పెట్టడానికి మీ చేతులు ఎందుకు వణుకుతున్నాయి?
టెర్రరిస్ట్ అనేది చాలా పెద్ద పదం. మన పిల్లల్ని ఉద్దేశించి సభలో అంతటి తీవ్రమైన పదజాలం వాడటం సమంజసం కాదు.
అధ్యక్ష, ప్రతిపక్ష సభ్యులు ఆవేదనను గౌరవిస్తాను, కానీ వారు వాడిన భాషను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. వాళ్ళు దారి తప్పిన మన పిల్లల అధ్యక్ష, దేశం మీద దాడి చేయడానికి వచ్చిన టెర్రరిస్టులు కాదు. స్పీడ్ అనే పిచ్చి వాళ్ళని తప్పుదారి పట్టిస్తుంది. అంత మాత్రాన వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేసి వాళ్ళ నుదుటి మీద టెర్రరిస్ట్ అనే ముద్ర వేయాలా అధ్యక్ష? అధ్యక్ష, మేము పోలీసింగ్ మాత్రమే కాదు అధ్యక్ష, పేరెంటింగ్ కూడా చేస్తున్నాము. దయచేసి ఇంకొకసారి టెర్రరిస్టులని పిలిచి సమాజం నుండి వెలివేయకండి. మానవత్వంతో మార్చుకుందాం, చట్టంతో సరిచేసుకుందాం అధ్యక్ష.
సోషల్ మీడియా నియంత్రణ బిల్లుపై చర్చలో పిల్లల వాదోపవాదాలు రియల్ అసెంబ్లీని తలపించాయి.
ఇది కేవలం ఒక బిల్లు కాదు, ఇది మన భవిష్యత్తు తరాలకు వేస్తున్న డిజిటల్ వ్యాక్సిన్ అధ్యక్ష. ఈ రోజుల్లో సిగరెట్, మద్యం కంటే ప్రమాదకరమైన వ్యసనం స్క్రీన్ అడిక్షన్ అధ్యక్ష. 14 ఏళ్ల లోపు పిల్లలకి సోషల్ మీడియా నిషేధం ద్వారా మంత్రి గారు వారి చేతిలో నుంచి విషం తీసేసి పుస్తకం పెడుతున్నారు అధ్యక్ష.
ఏంటి అధ్యక్ష, 14 ఏళ్ళ లోపు పిల్లల్ని సోషల్ మీడియాలో రాకుండా ఆపేస్తారట. మన ఇంట్లో వైఫై పాస్వర్డ్ మర్చిపోతే దాన్ని రీసెట్ చేసి మనకి ఇచ్చేది ఆ 10 ఏళ్ళ పిల్లోడే అధ్యక్ష.
పిల్లలు మొబైల్ ఫోన్ కి ఎందుకు అతుక్కుపోతున్నారు? బయటికి వెళ్లి ఆడుకోవాలంటే గ్రౌండ్లు లేవు. ఉన్న పార్కులకు కూడా తాళాలు వేసేశారు అధ్యక్ష. పిల్లలు మొబైల్ ఫోన్ కి అతుక్కుపోకుండా ఎలా ఉంటారు అధ్యక్ష? పిల్లల చేతిలోంచి మొబైల్ ఫోన్.
Silence, silence,
social media బంద్ అంటున్నారు, అది మంచిదే. కానీ వారి పార్టీ ప్రచారం కోసం వాడుకునే సోషల్ మీడియా ఆర్మీలో ఎంతమంది ఉన్నారో లెక్క చెప్పమంటారా? అదే లెక్కను మేం బయట పెడితే వచ్చే ఎన్నికల్లో వాళ్ళు ఈ స్థానంలో కూర్చోలేరు అధ్యక్ష.
silence.
మీరు అధికారంలో ఉన్నప్పుడు పిల్లల చేతికి ట్యాబ్లు ఇచ్చారు. అందులో ఏమేమి వచ్చాయో సభకు గుర్తు చేయమంటారా అధ్యక్ష? ప్రపంచం మొత్తం మన వైపు చూస్తుంది.
Silence, silence.
ఇవ్వలేదా?
అందరూ డెకోరం ని మెయింటైన్ చేస్తూ సభా గౌరవాన్ని కాపాడండి.
పర్యావరణ పరిరక్షణ బిల్లు ఆమోదం సందర్భంగా ప్రతిపక్షం తరపున వెల్లోకి వచ్చిన విద్యార్థుల్ని మార్షల్స్ ఎత్తుకొని బయటకు తీసుకెళ్లడాన్ని అందరూ ఆసక్తిగా తిలకించారు.
అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం 2025ను ఆమోదించేందుకు వినయంగా అనుమతి కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదములు అధ్యక్ష.
లేదు లేదు లేదు.
Silence, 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 silence. అందరూ దయచేసి మీ స్థానాలకు వెళ్ళి కూర్చోవలసిందిగా, మార్షల్స్ ని యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, ప్రతిపక్ష
సైలెన్స్. సభా సభ్యులందరూ దయచేసి మీ స్థానాలకు వెళ్ళి కూర్చోండి. ఈ సభా గౌరవాన్ని, సాంప్రదాయాలను కాపాడండి. సభా సభ్యులుగా మీరు ప్రమాణం చేశారు. సైలెన్స్, సైలెన్స్. సభా సభ్యులందరూ వెళ్ళి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, సభని
సైలెన్స్.
ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదండి. దయచేసి వెళ్ళి మీ స్థానాల్లో కూర్చోండి.
అసెంబ్లీ సమావేశాల తీరుపై విద్యార్థులకు అవగాహన కల్పించేలా నిర్వహించిన మాక్ అసెంబ్లీ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలల్లో ప్రత్యక్ష ప్రసారం చేశారు.